We see like on average like ఒక ఐదు కోట్ల pending cases ఏమో ఉన్నాయని అంటున్నారు.
Yeah.
And what is it behind all that, like?
ఇదా that is true, approximately five crores పైనే ఉండొచ్చు. దీన్ని ఏంటి అని అంటే, firstly, you know our population is one forty crores ఉంది.
Correct.
ఆ వన్ ఫార్టీ క్రోర్స్లో ఎంత, ఎన్ని క్రైమ్స్, ఎన్ని కేసెస్, అన్ని కేసెస్లో ఇంకా వన్ ఫార్టీలో ఫైవ్ ఉంది మనకి పెండింగ్. ఇంకా మిగతా వాళ్ళు కొద్దిగా సేఫ్, వాళ్ళ పని లేదో వాళ్ళు చూసుకుంటారు, కేసుల్లో ఇన్వాల్వ్ కాలే అంతే.
చూసుకుంటారు.
Five crores five crores big number when it compare to the population, that is lower.
Lower.
One forty five crores. So అయినా కూడా ఇక్కడ ఏంది అని అంటే, ఫైవ్ క్రోర్స్ కేసెస్ అనేటివి everything cannot be done on face of it. Immediate case వచ్చింది, జడ్జ్మెంట్ ఇచ్చాలంటే ఎట్లా ఇస్తాం?
యా
ప్రొసీజర్ అనేది ఉంటుంది. ఆ ప్రొసీజర్ ఫాలో అవ్వాలి. ఎవిడెన్స్లు ఏమున్నాయి, అసలు అదర్ సైడ్ ఏం చెప్తున్నారు అన్ని వినాలి కదా. అన్ని విని ఇచ్చేసరికి దానికి కొద్దిగా టైం. జనరల్గా ఇప్పుడు ఇమీడియట్గా అవ్వచ్చు అవి కూడా, కానీ pending cases రోజుకి రెండు వందల మ్యాటర్లు ఉంటాయి ఒక్క కోర్టులో. రెండు వందల మ్యాటర్లల్లో జడ్జి ఎన్ని వినగలుగుతారు ఒక్క డేలో? మనకి ఎప్పుడు పొద్దున ఇక్కడ మన తెలంగాణలో టెన్ థర్టీకి కోర్టు స్టార్ట్ అయితే ఫైవ్ ఓ క్లాక్ వరకు వర్క్ చేస్తారు.
అవును
మధ్యలో half an hour to thirty forty one hour lunch break తీసుకుని కొంతమంది జడ్జిలు కూర్చుంటారు కూడా, వాళ్ళ మ్యాటర్ ఉందని చెప్పేసి.
Lunch break.
ఇన్ని మ్యా ఈ ఒక డేలో ఈ టైం పీరియడ్ ఎన్ని మ్యాటర్స్ కవర్ చేయగలుగుతారు? ఇంపాసిబుల్ కదా.
Yeah.
But ఇంకోటి, దీనికి పార్లమెంట్ కానీ వీళ్ళు యాక్షన్ తీసుకొని నెంబర్ ఆఫ్ జడ్జెస్ పెంచాలి.
ఓకే.
అరౌండ్ నాకు తెలిసి ట్వంటీ సిక్స్ థౌజండ్ ఎంతో జడ్జెస్ ఉన్నట్టున్నారు.
రఫ్గా ఓకే.
సో వీటిని number of judges opportunity create చేసి నెంబర్ ఆఫ్ జడ్జెస్ పెంచితే డైల్యూట్ అవుతూ ఒకటే కోర్టులో బర్డెన్ పడే బదులు డైల్యూట్ అయ్యి నెంబర్ ఆఫ్ జడ్జెస్కి బర్డెన్, I mean, divert అవుతుంది. డైవర్ట్ అయినప్పుడు కేసెస్ అనేవి జల్దీ సాల్వ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ పాయింట్లో రీసెంట్గా సుప్రీంకోర్టు కూడా ఏం చెప్పిందంటే, ఈ criminal and civil matters combine చేస్తారు. అంటే ఎలా, ఏ విధంగా కంబైన్ చేస్తారు అంటే, సివిల్ మ్యాటర్, ప్రాపర్టీ మ్యాటర్లల్లా పోలీసు వాళ్ళు ఇన్వాల్వ్ అవుతారు.
ఓకే.
ఎందుకు? వీడు ఏదో పైసలు ఇస్తాడు, ఏదో ఇన్ఫ్లుయెన్స్ చేస్తాడు.
ఏదో వస్తుందని.
ఈ ప్రాపర్టీ నాకు ఇస్తావా లేకపోతే నేను ఫాల్స్ కేసులు పెట్టాలా, వాడికి రాసిస్తావా, పైసలు ఇస్తావా లేదా, ఇట్లాంటివి జరుగుతున్నప్పుడు వీడు ఏం చేస్తాడు, సివిల్ మ్యాటర్ని ఏదో ఒక క్రిమినల్ మ్యాటర్గా కన్వర్ట్ చేసి ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తాడు. ఇక్కడ నీకు ఒక సివిల్ మ్యాటర్కి ఇక్కడ రెండు మూడు కేసులు అయినాయి కదా.
అవును.
అందుకే ఏం చెప్పిందంటే అట్లా అట్లా ఒకవేళ if in case prove if in case తెలిస్తే మాత్రం మొత్తం అన్ని కొట్టేస్తారని చెప్పింది. ప్లస్ ఇంకోటి ఏంది, క్రిమినల్ మ్యాటర్స్కి ప్రియారిటీ ఇచ్చి డే టు డే నడిచేలాగా according to the availability of the cases, availability of the judges, ఆ క్వాంటిటీ బట్టి as soon as possible close చేసామంటే ట్రై చేయండి అని. ఎంత ట్రై చేసినా కూడా ఇప్పుడు మనం మాట్లాడుకున్నట్టు ఇన్ని మ్యాటర్స్, ఇంతమంది జడ్జెస్ అనేది కొద్దిగా టైం పడుతుంది.
అవును.
ప్లస్ ప్రొసీజరల్ కదా. ఇప్పుడు మనం చెప్తామేమో అది చూసి ఎవడో వర్షాన్ని వీడే తప్పురా అంటాం, అట్లా నడవదు కదా. ఒక్క ఒక పర్సన్కి క్రిమినల్ మ్యాటర్లా కన్విక్షన్ పడిందంటే వాడి లైఫ్ is ఖతం, వాళ్ళ ఫ్యామిలీ లైఫ్ కూడా ఖతం అయిపోతుంది.
కరెక్ట్.
వాడే బ్రెడ్ ఎర్నర్ అనుకో, వాడే ఫైనాన్షియల్, వాడే ఇంట్లో వాడే చూసుకోవాలనుకో, వాడికి పొరపాటున పడ్డదనుకో తప్పు చేయనోడికి అందరూ వాళ్ళ ఫ్యామిలీ అంతా లాసే కదా. సో అన్ని ఆస్పెక్ట్స్ కన్సిడర్ చేసి కొద్ది ప్రొసీజరల్గా పోయి డీప్ ఇన్వెస్టిగేషన్ చేసి చేస్తారు.
Correct.
దీనికి నేను అనుకున్నాను, as per my knowledge, police వాళ్ళు కూడా, పోలీస్ వాళ్ళ నెంబర్ ఆఫ్ ప్రతి దాంట్లో ఇదే shortage, shortage of employee, shortage of office officials కానివ్వండి, పోలీస్ వాళ్ళు కానివ్వండి, షార్టేజ్ ఆఫ్ జాబ్స్ ఉన్నాయి.
Shortage of resources, yeah.
ఇట్లాంటి పెంచడం వల్ల ఏమవుతుందంటే, ఇప్పుడు ఒక పోలీస్ స్టేషన్లో ఒక ఎస్హెచ్ఓ ఉంటే ఆయన కింద చాలా మ్యాటర్స్ ఉంటాయి. నువ్వు ఇద్దరు ముగ్గురు ఎస్ఐలు అట్లా ఉండడం వల్ల ఏమవుతుందంటే డైవర్ట్ అయ్యి వాళ్ళు సెగ్రిగేట్ చేసుకుంటారు.
ఎవరి వరకు వాళ్ళు చేసుకుంటారు.
సో నీకు జల్ది అవుతుంది. సో అట్లా చేస్తూ పోతూ ఉంటే ఈవెన్ now చాలా తీసుకొస్తున్నారు, sooner or later Maybe అవుతూ ఉంటుంది.
Correct.
ఎట్లయినా అంతే కదా, it has to evolve.
It has to evolve, absolutely.
ఒకప్పుడు ఇది ఏం లేవు, మెల్లమెల్లగా ఇన్ని సంవత్సరాలకి ఎవాల్వ్ అవుతుంది.
అవును.
నవడేస్ ఇప్పుడు టెక్నాలజీ చూసుకుంటే ఖచ్చితంగా జల్దీ అయ్యే అవకాశాలు ఫర్దర్గా ఉంటాయి.